ఓ పిల్లగా, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటానా?
పెళ్ళ దర.
అడుగుతాంటే కూడా గట్లనే పోతానా?
అరే
అవురా కిరణ్ గారి పెళ్ళి అంటే గారు నీది?
మన ఊర్లో శంకర్ గారు ముచ్చట చేసిన తర్వాత ఎవరైనా పెళ్లి చేసుకుంటున్నారా?
అది నిజమేరా, ఈ ఆడలు ఇంత గిట్ట తయారాయలు.
అలా చూస్తేనే భయం అవుతాం కదరా.
భయం కాదు, జల్లు జల్లు అంటుంది. ఈ కాలం గిట్ట తయారైందిరా ఆడోళ్ళు. ఛీ, పెళ్ళి అంటే భయం అవుతుందిరా నాకు.
ఇంకెంతేపా.
హలో,
ఏం చేస్తానవే?
ఏం లేదు, పొలం కాడికి పోదామని తయారైనా.
బావికాడికి పోతానవా? తిన్నావా మరేమన్నా?
తిన్నా, నువ్వు తిన్నావా?
నేను కూడా తిన్నా ఇక. నేను కూడా ఇక పొలం కాడికి పోడే, ఇక బర్రగా గడ్డెత్తానా వేసినా అంటే పోడే ఇక. అవునే ఏస్తాను మీ అయ్యా? కాదు ఏమన్నా మాట ముచ్చినప్పుడు ఇక బండి పెడితే ఏమైందా? దీపావళి కట్టడం కింద బండి పెడితే మనమే కదా తిరిగేది ఊళ్ళో.
అయ్యో పెడితే ఆగరాదు, ఎందుకు ప్రతిదానికి కొంచెం పడతావు? ఇప్పుడు బండి కొంటే నేను ఒక్కదాన్నే ఎక్కుతాను, ఏమన్నా వంద మంది ఎక్కుతారు కదా, మనం ఒక్కదాన్నే ఎక్కిపించుకో, అప్పుడైతే పెట్టిపిస్తా.
ఓ పిసముఖందానా, నువ్వు ఎక్కినావంటే ఎవ్వరు ఎక్కించుకోనే, వెనక సీటు తీసి పడేస్తా, నువ్వున్నప్పుడే ఉంచుకుంటానే.
అబ్బా చెప్పమను, బాగా చెప్తావు నువ్వు మాటలు. ఇక
ఏహ నిజంగానే. సరే కానీ నువ్వు పొలం కాడికి ఎక్కువ తక్కువ పోకే కాళ్ళు చేతులు కందిపోతాయి.
మరి వచ్చి నువ్వు పని చేద్దు రా నా బదులు.
ఆడ నేనే ఈడ నేనే వేయాలా?
సరే మరి.
సరే కానీ నువ్వైతే నిమ్మలంగా రా పోయి పొలం కాడికి పోయి.
సరే, నువ్వు కూడా పైలం మరి.
సరే మరి. అమ్మా ఇగో లక్ష్మి, నువ్వేం రంది పడకే, ఇంటికాడ ఒక్కనే ఉండాలా, పొలం కాడికి పోతే చూసుకుంటలేనని. ఇక నా లోలైతే దాన్ని వేసుకుంటా కదా, అదే నిన్ను చూసుకుంటుంది, సరేనా? పోయేత్తా.
అరే శంకర్ గారికి మొన్న పెళ్లి సంబంధం సెట్ అయిందట్రా.
ఆహా,
వాడు చెప్పా చెప్తలేడు వాడు. వాడు ఏం మనిషి అవుతుంది తెలియదు వాడు.
వాని పనులు ఎవరు ఈ వాని పెళ్ళి సెట్ అయిందారా? నీ అవ్వ అవో ఊరగా అతనుగా
అరే నీ గురించి మాట్లాడుకుంటావు కారా?
నా గురించి ఏం మాట్లాడతారా?
ఏ నీకు వందేళ్ళు
గీడేం చేస్తారా మీరు?
ఏం లేదురా, అట్లా వాడి ఊసో ముచ్చట పెడతాను.
పోలే పొలం కాడికినా?
ఏ పొద్దుగాల వేసినరా పొలంగా నీళ్ళు కట్టినా అయిపోయింది. నువ్వు వెళ్ళిపోతావురా?
నేను బావి కాడిగా పోతానా, మొత్తం గడ్డి మొలిసింది కోద్దామని పోతానా.
నీ అవ్వ కత్తి పెద్దది పట్టుకున్నారు.
ఏం చేయాలి మరి? ఆ కొడవలు లేదురా, కొడవలు కాలవాడు ఏడవైందో ఎక్క వాడు వీడు వచ్చి నా కొమ్మల్ని అడుగుతారు, అవి ఇవి తీసుకొని మళ్ళీ తేనె తేరు. ఈ సరే కానీ తిన్నారా మరి ఏమన్నా?
అరే తిన్నా కానీ నీ పెళ్ళి సెట్ అయినా కానీ కనీసం కలుసు లేదు, మాట్లాడలేదు, ఫోన్ కూడా వేయవారా? నీ ఎప్పుడు వేసా నీ ఫోన్ బిజీ వస్తుంది.
ఏ ఏం చేయాలరా మరి? బిజీ రా రా, ఏ మీ చెల్లెతోనే మాట్లాడతానా, మాట్లాడకపోతే ఎట్లుండే చెప్పు. ఇక నాలుగు రోజులైతే పెళ్ళి, దాన్ని మంచో చెడో దాని గుణగుణాలు తెలుసుకోవాలన్నా వద్దా? దానికి ఏమి ఇట్టం ఏమి ఇట్టం లేదని గట్లా కొంచెం పడితే ఎట్లరా?
అయితేమే కానీ చూపెట్టావు రసెల్లని.
ఈ దేశంలో పక్కోడు పని మీద ఉన్నంత ఇంట్రెస్ట్ సొంత పని మీద ఉండదు జనాలకి.
మొన్న పూల పొలం చూపెట్టకపోతే వర పూలు చూపెట్టకపోతే చూపెడితే ఏమవుతుందిరా?
ఏ చెప్పలే చెప్పలేని బాగానే చేస్తారేంద్రా? ఇంట్లో ఇంట్లో వేసుకున్నాం రా, అందుకే చెప్పలేదు.
ఏ ఊర్రా మరి పిల్లది?
ఏ గిక్కనే పక్కూరేరా.
చూపెట్టరా రా, దగ్గరే కదా.
ఏ పెళ్ళిగా ముందుకు వాళ్ళు ఊరు పోతే ఇజ్జ పోదురు ఎవరన్నా చూస్తే.
ఏ పొలం గారికి వస్తుందా పోదాం పా రాదురా.
అరే నువ్వు కూడా చూసినట్టుంటావు కదరా. పా
అంతే అంటావారా?
పా
ఏ పా ఏం కదా పా,
సరేరా దరా.
పా
డ్రెస్ మార్చుకో దారా.
ఏ రాలే గీడికేమో ఎంత దూరం రా?
ఏ పా
ఏం కాదు చల్లగా ఉంటుంది పా లుంగేనే.
ఇంకెందుకు రా.
వచ్చినావురా. అగో గాడ దూర పని చేస్తాను చూడు, ఇటే ఇటు చూడుగో అవపడుతుందారా?
కనబడుతుంది పిలు పిలువురా రా, ఎక్కడ నుంచి మనకి చూస్తామా?
మంచి కనబడతా పిల్లవా మరి ఇటు మొఖాన. ఓ పిస ముఖం దానా, ఇట్రా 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 అత్త.
మంచిగా పిలువురా రా, పేరు పెట్టి ఇప్పుడే
అవు ఇట్రా ఇటుదా ఇదా దా దా ఇట్రా
అగో ఇప్పుడు పిలుస్తాండు కదా.
మంచిగా లేవురా అదిరా
ఉంది.
అత్త
చూసే మొక్కదా అంటాను పాపం.
అగో ఎవరెవరినో తీసుకొచ్చిండు.
చూడురా చూడురా
ఒకడు కర్రెగున్నాడు, ఒక మొద్దుగున్నాడు. ఎవడు ఇల్లంతా
రా దా దా దా
బర్రె బర్రెకున్నదిరా.
ఇంకా పెద్ద
ఫీల్ అవుతున్నావు వాడు పోరా. మంచిగా ఉన్నావానే?
బాగానే ఉన్నా. గిట్టు మొక్కలు వచ్చిన ఏందంతా ఎవరన్నా చూస్తే ఎట్లుంటుంది?
ఎవరు చూస్తారే ఈ ఊరు అల్లుండేనే, ఎక్కడ చూస్తే ఏమైతే నాకేం భయం? ఏం లేదే, మా దోస్తుగాళ్ళు నిన్ను చూడలే ఆటమున, వాళ్ళని ఎంగేజ్మెంట్ చెప్పలేదే, అందుకే మా చెల్లెని చూపేవారని ఒకటే బతలాడితే చూపిద్దామని తీసుకొని వచ్చిన. నీకు పరిచయం చేపిస్తా.
తీసుకొస్తే తీసుకొచ్చినావు కానీ ఇంకా పొద్దున్న నిండిన మనిషిని నేను తీసుకొచ్చినావు.
గటనేంద్రా
అయితే ఊకోరా, ఎక్కువసేపు ఉంచకు సత్తవు.
అమ్మ తోడు చచ్చిపోతాం కొంచెం అయితే.
చిన్నపిల్ల ఆడ తెలియదు.
అయితే
ఏంది చేతులకి ఇలా కందిపోతానాయి. మీ బాబు రాలే ఆయన పొలం కాడికి, నువ్వే ఎత్తాను.
నేను తాగి ఇంటికాడ పన్నాడు, నేనేం చేయాలి మరి? అందుకే చేసుకుంటాను వచ్చి.
మనకి ఎప్పుడు తాగుడు రోగమే.
అరే అరే మమ్మల్ని తీసుకొచ్చి పరిచయం అయిపోయాక మీరు మాట్లాడుకోవడానికి రా.
గీళ్ళిద్దరు నా దోస్తుగాళ్ళు చిన్నప్పటి నుంచి, నా షెడ్డి దోస్తులు వీళ్ళే.
అవునా
నేను జాబ్ పోకుండా నన్ను చెడగొట్టేది గీళ్ళిద్దరే.
అవునా అవునా, మంచిగా
గీడైతే మస్తు లంగాడు, చిన్నప్పుడైతే దండమే లంగలెత్తుకోవేటాడు, దండమే లంగలెత్తుకోవేటాడు.
కాదురా,
తెలుస్తాను నన్ను నేను చెప్తా అంటే.
వాడు వాడే చదివిపేసినప్పుడు.
అవునా?
నేను మంచిగా.
కానీ అరే చెల్లె వాడితే మంచివారు రా, పెళ్ళైనాక మాత్రం వాళ్ళు మంచిగా చూసుకో, మాకు అదే చాలు.
ఏ నీ గురించి నాకు తెలియదా కానీ ఖచ్చితంగా మంచిగా చూసు మంచిగా చూసుకుంటా.
సరే మనమైతే పోదాం రా, మళ్ళీ ఎవరైనా ఊళ్ళో చూస్తే జరుగుతుంది. సరే ఏం లేదు, పెళ్ళి అయితే తొందర పెట్టామని చెప్పా మీ బాబుని.
మాట్లాడకుండా ఎవరేమన్నా పోదామా?
సరే పెట్టమంట, వచ్చే నెలలో ఆ పై వచ్చే నెలలో. కానీ ఈ కత్తెని తీసుకొచ్చిన ఆయన నువ్వు పొలం కాడికి.
అయ్యో నేను పొలం కాడికి పోతా అంటే వీళ్ళు చెల్లెని చూపిస్తూ పారా అని చెప్పేసి మీ ఊరు పట్టుకొచ్చారు.
అవునా?
ఇక మేము అట్లే వచ్చినాంరా.
ఆహా సరే జాగ్రత్త.
సరే నేను పోతాను మరి, నిమ్మలంగా ఉండు, జాగ్రత్త.
సరే చేస్తా, నీ నేను కూడా చేస్తాను
పోయినాక ఫోన్ చేస్తా.
సరేరా బాయ్,
కానీ. సరే అన్నయ్య, మంచిగా పైలంక మంచిగా పోయి రండి.
జాగ్రత్త నువ్వు.
సరే.
రాను.
A few moments later.
కాదు, ఇంకా బైక్ ఆడికి పోయి రాకపోయినా?
ఏ పోతానే, శాతనే తెలియదని మా అన్న.
పోయి కాసేపు చూసి రాపో మరి అక్కడ ఎట్లున్నది ఏంటిదని.
సరే కానీ తిన్నావానే నువ్వు?
ఎప్పుడు తిన్నా?
ఏం కూర వండినావు మరి?
చికెన్.
చికెనానే?
పోయి రాపో, అసలే వర్షం పడేటట్టున్నది, వడ్లు గిట్ల తడితే మళ్ళీ అవి నాశనం అయితే. పోయి రాపో రాదు.
పోతే తీయరాదే, కొత్తనే పిల్ల, నిన్ను చూసుకోవద్దా ఇంటికాడ?
బాగా చూసుకుంటావులే కానీ అక్కడికి పోయి రాపో ఫస్ట్, ముందు పో.
సరే తీయ, సరే పోయేస్తా.
సరే పోయిరా.
నువ్వైతే నిమ్మలంగా ఉండు. ఇగో లక్ష్మికి ఇట్లా గడ్డే
ఎత్తలే.
మంచిగా చూసుకోదాన్ని.
సరే సరే, తొందరరా మరి, తినమ్మా తొందర.
దీన్ని ఎట్లయినా సెట్ చేయాలరా.
నువ్వు కాదురా, నేనే సెట్ చేసుకుంటా దాన్ని.
అబ్బచ్చా, అవ్వ ఏం ఉడుతుందిరా అది, ఉడుతుంటే అవ్వ రింగ్ రోడ్డు ఉడికినట్టు అట్లుతాను.
అరే శంకర్ లేడా?
ఎవరు లేరండి, బయటికి వెళ్ళారు.
శంకర్
ఆహా, లేరా? నాకు ఒకటి మీది దొరికిందండి. ఈ పట్టి మీదేనా అండి?
అయ్యో నాదే అండి.
నాకు అక్కడ బయట దొరికింది ఇంతకుముందు.
అవునా, thank you అండి.
అవునా, మీ ఆయన లేడా అండి?
లేరండి, బయటికి వెళ్ళారు.
మీ పేరేం పేరండి?
వెన్నెల అండి.
ఏం చేస్తుంటారు మీరు ఇంట్లో?
ఏం చేస్తారండి, ఇంట్లో పని చేసుకొని ఉంటా.
ఎక్కడ దాకా చదువుకున్నారండి మీరు?
అర్థం కాలేదండి.
ఎక్కడ దాకా చదువుకున్నారు?
డిగ్రీ అయిపోయిందండి.
అయితే నాకు పట్టి దొరికింది, ఈ ఊర్లో మీదే అయి ఉంటుంది అనుకున్నాండి. ఆ పట్టి అంత అందంగా మీదే అయి ఉంటుంది అనేసి మీ ఇంటికి పట్టుకొచ్చిన.
అవునా,
ఇంకా చెప్పండి ఏమైనా.
సరే మీరు వెళ్ళండి, మా ఆయన వచ్చాక చెప్తా.
కొన్ని వాటర్ ఇస్తారండి?
తీసుకొస్తున్నా కదండి.
మీరు ఒక్కరే వెళ్తున్నారు కదా, భయపడతారనేసి వద్దాం అనుకున్నాను.
సరే కానీ మీరు వెళ్ళండి, నాకు పని ఉంది.
అబ్బబ్బబ్బబ్బా, ఏమున్నదిరా అది మామ, ఎట్లనే దాన్ని అనుభవించాలరా. అరే నాకు ఒక్క హెల్ప్ చేయరా మామ,
నీకు చేస్తా కానీ నీ తర్వాత నాకేరా.
పక్కరా.
కాదు ఓయ్, బైకాడికి పోలేదా?
పోతానే ఇక.
సర్లే కానీ మా తమ్ముడు పెళ్ళి ఉన్నది, పదివేలు ఉంటే ఇయ్యరాదు. ఇంకా బట్టలు గిట్లా కొనాలి కదా, డబ్బులు ఉంటే ఇయ్యరాదు ఒక పదివేలు దాకా.
నీకు తమ్ముడు ఎక్కడిది, ఏడికెళ్ళి ఊడిపడ్డాడు
ఇంకా పెద్ద బాబు వాళ్ళ కొడుకు లేడా మాకు?
వాడు? నవీన్ గాడా? అయితే బట్టలు దేనికి మరి?
వాని పెళ్ళి ఉన్నదట, వాళ్ళకి బట్టలు పెట్టొద్దా మనం?
బట్టలు చాలు, ఏడికెళ్ళి తెస్తావు? పైసలు లేవు,
నువ్వు పైసలు ఇస్తే పట్టుకొని వస్తా.
లేవు పైసలు.
మనం ఇప్పుడు పెడితేనే వాళ్ళు మళ్ళీ మనకు పెడతారు.
ఏం అవసరం లేదు, నువ్వు పెట్టుడద్దు, వాడు మనం పెట్టుడద్దు. పోయి బుక్కెడు బువ్వ తిని అక్షంతలు వేసి అప్పుడే కద్దాం.
అట్లా పోతే నలుగురు ఏమనుకుంటారు, తింటానికి వచ్చి రా అనుకుంటారు.
ఎవడేమనుకుంటా నాకేందే, పైసలు లేవని చెప్తే అర్థమవుతలేదా? ఏడికెళ్ళి తేవాలి
ఎందుకు సీరియస్ అవుతాను ఇప్పుడు? నిన్నేమన్నా నేను
మరి? లేవని చెప్తే అర్థమవుతలేదా? మేడు పని చెప్తలేదా?
పెళ్ళైన కాంచి నిన్ను నేను ఏమన్నా అడిగినా? ఈ పదివేల కాంతి ఇచ్చేస్తాం ఎందుకు?
అరే ఏడున్నాయి ఉన్న పైసలన్నీ పెళ్ళికే ఖర్చు అయినాయి. ఏమో మీ అయ్యా ముర్లలు ముర్లలు కట్టి పెట్టిండి ఇక ఈడ నువ్వు అలాగెళ్ళి తీసేయడానికి.
ఇక మా ఇత్తేనే నువ్వు ఇస్తావు, లేకపోతే పెట్టవు కావచ్చు.
మరి ఏడికెళ్ళి తెచ్చేయాలి? పైసలు లేవు, సప్పుడే కూకోవాలి, దవడ వలుగుతుంది.
కష్టపడతావు కదా.
అయితే కట్టేటి లేవా?
కట్టేటి ఉన్నాయి నీకు, మాగున్నాయి నీకు. నువ్వు కష్టపడేటి మొత్తం కట్టేటికే పోతే మనం మాకేం పెడతావు, వేరేటోళ్ళకి ఏం పెడతావు మరి?
పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు, దవడ వలుగుతుంది. ఎప్పుడు ఏదో ఒకటి పెడుతూనే ఉంటావు పెంట. పిల్లల కాంచి నిమ్మలం లేకుండా నా బతుక్కి.
ఓ నిమ్మల లేకుండా చేస్తా.
హరీష్ కానీ చెప్పాలి ఈ ముచ్చట. గిరేం చెప్తానవరా నువ్వు?
చెప్పురా.
అరే శంకర్ గాడు వాని పిల్లలతో నొల్లి పెట్టుకున్నారా,
అవునా, ఎందుకట?
పైసల గురించి నొల్లి పెట్టుకున్నాడు.
పైసలా? ఎంతరా?
పదివేలు.
దానికోసం పదివేలు ఏందరా, లక్షనే పెడదాం. పోంపా పోంపా.
నడువురా జల్దీరా.
శంకర్ లేడా అండి?
అయ్యో లేడండి.
అవునా, ఏమైంది అట్లా డల్లు కూర్చున్నారు?
ఏం లేదు.
అవునా, ఏమో అంటే కాదురా,
మీ ఆయనతో నొల్లైన ముచ్చట చెప్పబోతే.
నేను మీకెందుకు చెప్పాలి? అయినా మీకెట్లా తెలుసు నేను మా ఆయనతో గొడవ పెట్టుకున్నానని?
మీ అన్న పెళ్ళి ఏదో ఉన్నదట కదా, బట్టలు పైసలు కావాలన్నావు కదా.
అదే అండి, మీకెలా తెలుసు నేను గొడవ పెట్టుకున్నది అంటున్నా.
అరే మాట్లాడరా.
అవన్నీ కాదు, నేను ఉన్నా కదా, మీకు ఎందుకు టెన్షన్? మీకు ఎంత కావాలి? పదివేల. నీకోసం పదివేలు కాదు, లక్ష అయినా పట్టుకొస్తాను. తీసుకో డబ్బులు తీసుకో, తీసుకోని చెప్తా.
వద్దండి. వద్దండి.
అరే పర్లేదు తీసుకోండి. అరే మీరు మరీను తీసుకోండి, ఉంచుకోండి, తీసుకోండి. తొందర
సరే అండి, కూర్చోండి, మంచినీళ్ళు పట్టుకొస్తా. అయ్యో మీరెందుకు వచ్చారండి? మళ్ళీ మా ఆయన చూస్తే తిడతాడు. బయటికి పదండి, బయటికి పదండి.
పర్లేదులేండి, ఏం కాదు. పర్లేదండి, ఏం కాదు.
వద్దండి, బయటికి పదండి ప్లీజ్.
అరే ఏం చెప్తున్నా కదా, ఏం కాదండి, నేను చూసుకుంటా కదా ఏమన్నా ఉంటే.
వద్దండి, బయటికి పదండి ప్లీజ్. ఇదిగోండి అన్నయ్య, పదివేలు ఇచ్చిండు. బాధ పెట్టినట్టున్నా కదా, మళ్ళొస్తే బాగుండు.
అవ్వ మంచి ఛాన్స్ మిస్ చేసినావేంద్రా.
అరే నాకు కూడా అట్నే అనిపిస్తుందిరా, ఏమన్నా కానీ రా పోతారా, దాన్ని దగ్గర నుంచి చూస్తే నా వల్ల అవుతలేదురా, గుండె అంతా లాగుతుందిరా. నువ్వు పని చేయి, నువ్వు గాడు ఉండే చూడు, నేను లోపలికి పోతా, కథ ఫినిష్ చెప్తా.
పో మరి పో.
పరా.
మళ్ళీ వచ్చినావా?
నేను ఇష్టపెట్టి పోతా అంటే నాకు ఎట్లా అనిపించింది, అంత దగ్గర దాకా చూసి మళ్ళీ వెళ్ళిపోతా అంటే నా పానం పానంలో లేదు, అందుకే వచ్చిన.
అవునా?
మా శంకర్ గాడు వస్తాడు. అరే హరీష్, అరే హరీష్ శంకర్ గాడు వస్తాడు. అరే
తీసుకొస్తా, మర్చిపోయినా.
నేను వస్తాను.
వాయ్యా ఎట్లా ఇప్పుడు? సరే నువ్వు ఇట్రా, ఇక్కడే ఉండు.
సరే మంచిది. ఏ ఉన్నది మీ బిడ్డ ఉన్నది లోపల. ఏమైంది గట్లున్నావు?
ఏం లేదు.
ఏమైంది గింత టెన్షన్? చెమటలు ఎందుకు వచ్చినాయి?
ఏం లేదు అన్న కదా, ఏం లేదు.
అగో జుట్టు అంతా గట్లయింది.
ఏం లేదు.
ఏమైందే?
ఏం లేదు.
గింత చెమట ఎందుకు వస్తుంది? అగో అరే నువ్వు భయపడుతు.
శంకర్ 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 సార్ చచ్చిండు కదా. వెన్నెల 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 వెన్నెల, ఇప్పుడు చచ్చిపోయిండు. నేను కావాలని చేయలేదు, నీకోసం నా కోసమే చేసిన.